అండి, తెలుగు గార్డెన్‌కి స్వాగతం. ఈరోజు మల్లె మొక్క గురించి చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. చిన్న కుండీ అయినా సరే మల్లె మొక్క ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూసారా? మాకు మొక్క పెరిగిపోతుంది కానీ పూలు రావటం లేదు. చిన్న కుండీలో పెట్టుకోవచ్చా అని చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. నిన్న ఒక షార్ట్ పెట్టాను, చాలా బాగా ఆదరించారు ఫ్రెండ్స్. ఒక వాటర్ బాటిల్లో వాటర్ పోసి అందులో ఒక బనానా పీల్ వేసేసి వాటర్ని ఇలా మట్టిలో పెట్టేస్తే కొంచెం కొంచెంగా ఫెర్టిలైజర్గా వాటరింగ్ వస్తుంది. ఈ డ్రాపింగ్ సిస్టమ్ వల్ల మొక్క చాలా హెల్దీగా ఉంటుందని కూడా చెప్పాను. చాలా బాగా నన్ను ఆదరించినందుకు thanks friends. ఇప్పుడు ఈ వీడియోలో చిన్న కుండీలో అయినా మల్లె మొక్కని మనం చక్కగా పెంచుకోవచ్చు. కుండీ ఎంత అనేది ముఖ్యం కాదు, కానీ మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్, వాటరింగ్ చూసారా? ఒక బంచ్కి నాకు కనీసం 7 ఫ్లవర్స్ ఉన్నాయి చూసారా? ఇలా అనమాట. మనం ఎప్పటికప్పుడు ప్రూమింగ్ చేసుకుంటూ, ఫెర్టిలైజర్స్ ఇస్తూ, వాటరింగ్ చేసుకుంటూ ఉంటే కనుక ఇలా చక్కగా ఫ్లవరింగ్ అనేది వచ్చేస్తుంది. ఇలా కుండీ చిన్నదైనా ఇక్కడ చూడండి ఒక డబ్బా అనమాట. చిన్న కుండీ అయినా సరే మనం తీసుకునే శ్రద్ధని బట్టే పూలు పూస్తాయన్నమాట. June, July, August ఈ 3 నెలల్లో మనకి పూలు బాగా పూయాలి అంటే మనం చేయాల్సింది ఏంటి అంటే ఆకు దూసేయటం. ఆకు దూసేసి ఆ తర్వాత ఫెర్టిలైజర్స్ ఇచ్చేయాలన్నమాట మన మొక్కకి. ఆకు దూసేసాక నెక్స్ట్ కొమ్మలు కట్ చేయాలి. కొమ్మలంటే ఎలా కట్ చేయాలి అంటే మనకి ఇంత మొక్క ఉందనుకోండి, ఈ మొత్తం ఒక జానెడు ఉంచుకొని మొత్తం అంతా కట్ చేసేయటం కాకుండా ఎక్కడ మొగ్గలైతే అయిపోయాయో అక్కడ నుంచి ఒక 2 ఆకులు, ఇక్కడ పువ్వులు ఉన్నాయి కదా నాకు, ఇక్కడ నుంచి ఇది అయిపోయాక ఈ బంచి ఇక్కడ దాకా మనం ప్రూమింగ్ చేయాలన్నమాట. కట్ చేయటం అంటే అది. ఈ సీజన్ స్టార్ట్ అయినప్పుడు అంటే అప్పుడు మీరు జానేడు మొక్క ఉంచుకొని కట్ చేసుకోవచ్చు. కానీ ఈ June, July, August నెలల్లో కనుక మనకి పూలు అయిపోయాక మళ్ళీ పూల కోసం మనం ప్రూమింగ్ చేస్తున్నాము అంటే ఈ ప్రూమింగ్ చేయాలి. ఎక్కడైతే ఫ్లవర్స్ అయిపోయినాయి, నాకు ఇక్కడ అయిపోయినాయి, ఎండిపోయినాయి కూడా చూసారా, ఇక్కడ నుంచి ఈ బంచి వరకు అన్నమాట ఇలా మనం కట్ చేసేయాలి అంతే. అక్కడి నుంచి మనకి చిగుర్లు వచ్చి అక్కడి నుంచి మనకి పూలు వచ్చేస్తాయి. ఎక్కడ కొమ్మలు ఫ్లవర్స్ అయిపోతే అక్కడి నుంచి మనం ఆకుల్ని ఇలా కట్ చేసుకుంటే అక్కడి నుంచి మనకి చిగుర్లు వచ్చేసి అక్కడ మొగ్గలు వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ప్రతి అయిన చోట మొగ్గలు అయిపోయిన చోటల్లా ప్రూమింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. ఇంకా ఈ 3 నెలలు మనకి పూలు పూయాలి అంటే ఎరువు ఏమి ఇవ్వాలి? ఎండిన పేడ. నేను ఎప్పుడైనా మొక్క పెట్టేటప్పుడే ఏం చేస్తాను అంటే ఎండిన పేడ, టీ పొడి, కొంచెంగా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కలిపేసి పెట్టేస్తాను. ఇందులో కూడా కంపోస్ట్ పెట్టేసాను చూడండి, తోటకూర కాడలన్నమాట, అవి ఇంకా కంపోస్ట్ అవ్వలేదు. ఇలా పెట్టేసి పైన మట్టి కప్పేస్తాను. కొంచెంగా వేపాకులు కూడా వేస్తాను. పచ్చి వేపాకులైనా సరే నేను ఇలా లోపల వేసేసి కప్పెట్టేస్తాను అనమాట. ఇంత గ్యాప్ ఉంది, ఎంత సీసా అయినా సరే నాకు ఇంత గ్యాప్ ఉంది. గ్యాప్ లేదనుకోండి, మీరు ఏం చేస్తారంటే ఈ పై పై మట్టి అంతా కూడా తీసేసేయాలి. కొంచెం కింద దాకా తీసేసి దీనిపైన ఇలా పేడ వేసేసి, పేడ వేసాక దానిపైన మట్టి కప్పేయాలండి. అది మాత్రం గుర్తుంచుకోండి. పేడ వేసాక మట్టి కప్పలేదనుకోండి, మీరు ఎండు పేడ వేసినా సరే అక్కడ ఏమవుతాయంటే ఈ నత్తలు, జిలగలు, శంకు పురుగులు ఇలాంటివన్నీ కూడా వచ్చేస్తాయి. ఇలా పేడ వేసేసేయాలి పైన. ఇలా వేసేసాక మనం 2 డేస్ ఆపేసేయండి. ఆపేసి అప్పుడు వాటరింగ్ చేయాలన్నమాట మొక్కకి. ఈ 3 పనులు మీరు చేయగలిగితే చక్కగా చిన్న చెట్టు అయినా సరే పూలు బాగా పూస్తాయి. పూలు అయిపోయాక 2 ఆకులు కింద దాకా కొమ్మలు కట్ చేయటం, ఆకులు తీసేయటం, ఈ మట్టి తీసేసి పేడ ఎరువుని వేయటం. ఈ 3 పనులు చేసి తర్వాత 2 డేస్ తర్వాత వాటరింగ్ చేయటం. చేస్తే కనుక మొక్క చిన్నదైనా సరే చక్కగా ఫ్లవరింగ్ వచ్చేస్తుంది. కుండీ చిన్నదైనా సరే మీరు ఈ 5 పనులు చేయగలిగితే చాలా ఫ్రెండ్స్, చక్కగా మీకు కూడా ఇంత పెద్ద సైజులో మొక్క అనేది వచ్చేస్తుంది. ఈ మొగ్గ చూసారా ఎంత పెద్దగా ఉందో అసలు. మూడవది ఇదేంటంటే టీ పొడి. ఇది బాగా మనం వాడేసిన టీ పొడి అండి. నేను ఫ్రెష్ టీ పొడి చెప్పను. ఈ టీ పొడి కూడా ఒక 2 స్పూన్స్ ఎండిన పేడ వేశారు కదా, దానిపైన ఈ టీ పొడిని కూడా ఇలా వేసేసేయాలి. పూల మొక్కలకి ఎండిన టీ పొడి చాలా బాగా పనిచేస్తుంది. పొడి చిన్న కుండీ అనుకోండి, ఒక 2-3 స్పూన్లు అలా వేయండి. అదే పెద్ద కుండీ అనుకోండి, ఒక 5-6 స్పూన్స్ వరకు టీ పొడిని వేసేసేయండి. వేసేసి ఇలా మట్టితో పైన కప్పేసేయండి. ఇంకా నా టీ పెట్టుకునేటప్పుడు టీ పొడిలో ఎలాచీ వేసుకుంటాను, లవంగాలు వేసుకుంటాను, అల్లం వేసుకుంటాను, తులసాకులు వేసుకుంటాను. ఇలా అవన్నీ కూడా నా టీ పొడిలో ఉన్నాయి. వాటితో సహా నేను ఆరపెట్టేసి మొక్కలకి వేసేస్తున్నాను అనమాట. ఇది డబ్బా కదా, నేను ఇందులో నాటేటప్పుడు మాత్రమే కిచెన్ వేస్ట్ పెట్టాను, ఎండిన పేడ వేసాను, టీ పొడి వేసాను. కానీ ఇప్పుడు మాత్రం కిచెన్ వేస్ట్ అసలు ఏమీ వేయలేదు. మొన్న మాత్రం కొంచెంగా తోటకూర కాడలు కట్ చేసినవి ఉంటే అవి ఈ సైడ్ కమ్మట పెట్టేశాను అనమాట. ఫెర్టిలైజర్ ఇది ఎండిన పేడని ఇలా 1 డే నానబెట్టి చిన్న చిన్న కుండీలు ఉన్నవాళ్ళు వాటిని మనం ఫెర్టిలైజర్‌గా యూజ్ చేసుకోవచ్చు. ఎంత కలర్‌ఫుల్‌గా వచ్చేసిందో చూడండి. ఇప్పుడు ఈ చిన్న రణపాల మొక్క ఉంది. ఇది ఇంత గ్రీన్‌గా ఉండటానికి కారణం ఇలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వటం వల్లే. నాకు మల్లె మొక్క కూడా డబ్బాలో ఉన్నా సరే ఇంత పెద్ద ఫ్లవర్ రావటానికి కారణం ఇదే అన్నమాట. ఇలా చిన్న చిన్న కుండీలు ఉన్నవాళ్ళు ఆవు పేడని ఇలా ఎండిన దాన్ని ఇందులో పెట్టేసుకుని వాటర్‌లో ఒక నానపెట్టేసుకుని కొంచెమంతా అది మొక్కలకి ఇచ్చేస్తూ ఉండాలి. ఈ ఫెర్టిలైజర్‌ని ఇప్పుడు మల్లె మొక్కలో పూసేస్తున్నాను. చిన్న కుండీ అయినా సరే ఈజీగా మనం మల్లెపూలని పూయించుకోవచ్చు. పెద్ద శ్రమ ఏమీ పడక్కర్లేదు. మాకు పూలు పూయటం లేదు అని చాలామంది అంటున్నారు. వాళ్ళ కోసం ప్రత్యేకించి ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా ఈజీగా పెంచుకోవచ్చు. మీకు ఇలా ఎండిపోయిన పుల్లలు ఏమన్నా ఉంటే వాటిని కూడా తీసేసేయండి. వాటి వల్ల నో యూజ్. పూలు అయిపోయాక కొమ్మలు కట్ చేసుకోండి. టీ పొడి, ఆవు పేడ కలిపి మొక్కలకి ఇవ్వండి. ఇంతే ఫ్రెండ్స్, మల్లె మొక్క పెంచుకోవటం చాలా ఈజీ. మీ గార్డెన్లో కూడా మల్లె మొక్కలు పెంచి నాకు ఎలా పూలు పూసాయో, ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇచ్చారో కూడా షేర్ చేయండి. ఈ వీడియో కింద కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేస్తే నేను ఎలాంటి వీడియోలు చేయాలి, నా వీడియో ఎంతమంది చూస్తున్నారు అనేది నాకు కొంచెం ఐడియా ఉంటుంది కదా. ప్లీజ్ అవసరం అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. Please like, share, subscribe. Thanks for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. Happy gardening.